అర్హతలన్నీ ఉన్నా తనకు రావాల్సిన అంగన్వాడీ టీచర్ ప్రమోషన్ను అన్యాయంగా ఇతరులకు అందజేస్తున్నారని ఆరోపిస్తూ ఆర్ఎస్ రంగాపురం గ్రామానికి చెందిన రామేశ్వరమ్మ మీడియా ముందు శనివారం ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, డిగ్రీ పూర్తి చేసి అవసరమైన అన్ని అర్హతలు కలిగి ఉన్నప్పటికీ డోన్ సీడీపీఓ శంషాద్ బేగం తనను పక్కన పెట్టి మొదటి సెక్టార్లో పనిచేస్తున్న పద్మావతి అనే ఉద్యోగి ప్రమోషన్ కల్పించేలా చూస్తున్నారని ఆరోపించారు. ఈ విషయంపై సీడీపీఓ వ్యక్తిగతంగా ఫోన్ చేసి ప్రమోషన్ లెటర్ను ఇవ్వబోతున్నట్లు తెలిసిందని తెలిపారు. తనకు రావాల్సిన హక్కును దెబ్బతీసే చర్యలు జరుగుతున్నాయన్న అనుమానం వ్యక్తం చేసిన రామేశ్వరమ్మ అర్హతల మేరకు న్యాయం జరిగి ఆ పోస్టు తనకే అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
రంగాపురం సెక్టార్లోని ఆర్ఎస్ రంగాపురం రెండో సెంటర్ నందు నేను ఆయాగా పనిచేస్తున్నాను. నా పేరు రామేశ్వరి. నాకు ముగ్గురు బిడ్డలు. నా భర్త కూలి పని చేసుకునేవాడు. నేను అక్కడ 23-11-2015 నుండి 10 సంవత్సరాల నుంచి అక్కడే పనిచేస్తున్నాను. నేను ఈ మధ్య మా టీచర్ ఆరోగ్యం బాగోలేని కారణంతో ఆమె జూలై 16వ తేదీన రిజైన్ ఇచ్చి వెళ్ళిపోయినారు. అదే సమయంలో మేము సిడిపిఓ శంషాద్ బేగం మేడం గారిని కలిసాము. కలిసిన తర్వాత ఆమె నీ సర్టిఫికేట్స్ అన్ని ఇయ్యమ్మా అంటే 29/8 నెలలో నేను సర్టిఫికేట్స్ అన్ని ఆమెకు సబ్మిట్ చేసినాను. నీకే వస్తుందమ్మా, ఆ సెంటర్ ఆయా అర్హురాలే కాకపోతేనే వేరే వాళ్ళకి ఇచ్చేదని చెప్పి నాకు అప్పుడు మేడం గారు చెప్పినారు. ఇప్పుడు 2-3 రోజుల నుంచి ఏమైందో తెలీదు. అక్కడ అదే ఊర్లో ఒకటో సెంటర్ నందు పనిచేసే పద్మావతి అనే ఆమెకి ఇప్పుడు ప్రమోషన్ లెటర్ చేతికి ఇవ్వడానికి సిడిపిఓ మేడం గారు ఆమె అంతటా ఆమె ఫోన్ చేసి ఆయాని పిలుచుకొని ఈ రోజు సిడిపిఓ ఆఫీస్ నందు ఆమెకి ప్రమోషన్ లెటర్ చేతికి ఇస్తున్నారు. అలాగే వర్క్ పర్ఫార్మెన్స్ కూడా చూసినారు. మాది 4వ తారీఖున వర్క్ పర్ఫార్మెన్స్ చూసినప్పుడు వర్క్ పర్ఫార్మెన్స్ నీకే బాగుందని కూడా చెప్పినారు సిడిపిఓ మేడం. ఆమెకు వర్క్ రాదని కూడా సూపర్వైజర్లు అందరూ చెప్పినారు. అయినా ఇప్పుడు ఏం జరిగిందో నాకు తెలియడం లేదు. ఆమె ఎంత లంచం ఇచ్చిందో తెలియదు. కానీ ఆమె నాకు మాత్రం న్యాయం జరగాలి. నా సెంటర్ కి నేను అర్హురాలిని, నేను డిగ్రీ చదివినాను కాబట్టి నాకే రావాలి. దయచేసి న్యాయం జరిగించండి. పై అధికారులను నేను సవినీయంగా కోరుకుంటున్నాను.
అక్క, ఈ విషయం గురించి సిబిఐ వాళ్ళు కలిసినారా మళ్ళా?
సిడిపిఓ ఆఫీస్ కి వెళ్ళొచ్చినాం మేము.
ఏమంటున్నారు అక్క మేడం గారు?
నాదేం లేదు, పైన ఎట్లొచ్చింటే నేను అదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాను అంటున్నారు. కానీ ఫస్ట్ ఆ విషయం మాకు చెప్పలేదు మేడం.
ఏమైనా పై అధికారులు సంప్రదిస్తున్నారా అక్క ఈ విషయం గురించి?
డైరెక్టర్ దగ్గరికి వెళ్తున్నాము.
ఆర్ఎస్ రంగాపురంలో రెండో సెంటర్లో ఉన్నటువంటి హెల్పర్ గా పనిచేస్తున్న గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తుంది రామేశ్వర్ అనే అమ్మాయి. జూలై నెలలో వాళ్ళ టీచరు రిజైన్ ఇచ్చేసినారు. ఆగస్టులో 29వ తేదీన ఆమె సర్టిఫికెట్లు కూడా మన ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు, సిడిపో గారు కూడా తీసుకోవటం కూడా జరిగింది. మరి నువ్వే అర్హురాలు అనేసి ఆ సర్టిఫికేట్స్ అన్ని కూడా తీసుకొని వారం నుండి తర్జన భర్జనతో మరి రికమెండేషన్ తో డబ్బుతో మరి ఈ అమ్మాయికి నీకు రాదు పోస్టు, నువ్వు ఎస్సీ అమ్మాయివి, ఆ సెంటర్ లో నువ్వు అర్హురాలు కాదు అనేసి ఒకటో సెంటర్ అమ్మాయి పద్మావతికి ఇస్తున్నామనేసి కూడా చెప్పడం జరిగింది. మేము కూడా అడిగినప్పుడు ఆ విధంగా చెప్పినారు. పీడీ గారిని కూడా కలవటం కూడా జరిగింది. పీడీ గారు కూడా ఏదైతే మరి ఎమ్మెల్యే చెప్తున్నారా లేకుంటే ఆర్డీఓ గారు చెప్తున్నారా, దాన్ని ఫాలో అవుతాం మేము. అదే సెంటర్లో ఉన్న అమ్మాయికి ఎలిజిబుల్ కాబట్టి ఇవ్వండి అనేసి కూడా మేము కూడా యూనియన్ గా అడగటం కూడా జరిగింది. మరి అది ఇప్పుడు లేదు, గతంలో ఉండేది ఇప్పుడు లేదు అనేసి, అంటే ఒకప్పుడు ఒక రకము ఇంకొకప్పుడు ఇంకొక రకం అనేసి కూడా యూనియన్ ద్వారా మేము కూడా ఖండించడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయికి ఈయన పోస్ట్ ఇవ్వకపోతే మేము పెద్ద ఎత్తున ధర్నా చేయటం లేదంటే నిరాహార దీక్షలు కూడా చేపడతాము. ఆ అమ్మాయి పోస్టు ఆ అమ్మాయికి ఇవ్వాలి. ప్రభుత్వం నుంచి ఎటువంటిది కూడా ఇబ్బంది లేకుండా ప్రభుత్వం మరి సెంటర్లో ఖాళీగా ఉన్నాయనేసి పోస్టులు ఉన్నాయనేసి కూడా పేపర్లు ఇవ్వకుండా, పేపర్లో అడ్వర్టైజ్లు కూడా ఇవ్వకుండా మేము ఇంత అమౌంట్ మేము అమ్ముడుపోతున్నాము, ఇంత అమౌంట్ అనేసి కూడా ప్రభుత్వం కూడా చెప్తే బాగుంటది అనేసి కూడా మేము కనుక మేము ఖండిస్తున్నాము.
అక్కడ
ఇది గిన మేము ఆ అమ్మాయికి న్యాయం జరగకపోతే మేము యూనియన్ తరంగా మేమందరం కూడా అక్కడ నిరాహార దీక్ష చేపడతామనేసి కూడా కోరుకుంటూ అంగన్వాడీ జిల్లా అధ్యక్షురాలు జి షేబా.
అక్కడ రంగాపురం రెండో అంగడికి సంబంధించి అంగన్వాడీ కేంద్రం సంబంధించి ఉండాల్సిన పోస్టు ఒకటో వార్డులో ఒకటో అంగన్వాడీ కేంద్రంలో ఇస్తున్నారు కదా, దీనిలో ఏం జరిగిందంటారు?
అది అవినీతి జరిగిందనేసే మేము ఇప్పుడు చెప్తున్నాం. ఈ రోజు మాకు తెలిసింది అవినీతి జరిగింది, వాళ్ళు డబ్బులకు అమ్ముడ పోసినారు, డబ్బులు వేసినారు. అందుకనేసి ఈ అమ్మాయి డబ్బులు అడిగితే కూడా నా దగ్గర లేవు, నేను బీదరాలను, నా చేత కాదు, గతంలో 3 నెలల నుంచి ఈ అమ్మాయికే పోస్ట్ ఇస్తున్నాము అనేసి కూడా పీడి ద్వారా కూడా మాకు ఈ అమ్మాయి పేరే వచ్చింది అనేసి కూడా విన్నాము. ఈ 2 రోజులలో నీకు కాదు పోస్టు, మేము అమ్మాయికి ఇచ్చేస్తున్నాం అనేసి కూడా చెప్పడం జరిగింది అధికారులు.
ఇక్కడ ఇక్కడ ఏమైనా అధికారులు కలిసినారా అక్కడ?
అధికారులు ఈ రోజు కలిస్తే ఆ ప్లేట్ మారుస్తున్నారు. ఈ అమ్మాయి ఎలిజిబుల్ కాదు, ఆ అమ్మాయి అయితే ఎలిజిబుల్, ఆ అమ్మాయి సీనియారిటీ ఉంది అనేసి అంటున్నారు సిడిపో గారు.
ఏం
అదే విధంగా ఆ ఆర్డర్ పేపర్ ఈ రోజు ఇవ్వటం కూడా జరుగుతుంటే ఏది ఆర్డర్ పేపర్ చూస్తాను అనేసి ఈ అమ్మాయి తీసుకొని ఉంటే వెంటనే అది ఇంకొక వాళ్ళ తోడికోడలు అమ్మాయి, ఎలిజిబుల్ అమ్మాయి తోడికోడలు చింపేసిందంట. ఆ విషయం కూడా మేము ఇప్పుడు ఈ రోజు సంప్రదిస్తున్నాము. పోలీస్ స్టేషన్ కూడా రావటం కూడా జరిగింది. ఈ అమ్మాయిని ఖచ్చితంగా ఈ అమ్మాయి పోస్టు ఈ అమ్మాయికే అర్హురాలకు ఇవ్వాలనేసి కూడా మేము మనవి చేస్తున్నాం.